Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ వినాయక చవితి ఆ గణపతికి నవరాత్రుల్లో భాగంగా దీపారాధన చేశారు తెలుసా అండి. వినాయకుడు ఆకారంలో, ఓంకారం శివుడు ఆకారంలోను, వెంకటేశ్వర నామ చక్రం పద్మం ఆ వాటి ఆకారాల్లోనూ దీపారాధన చేసేశారు. గణపతి నవరాత్రి ఉత్సవాలు ఏ రోజు ఎలా పూజించాలి, నైవేద్యం ఏమి పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన సాంప్రదాయంలో ముచ్చటగా 3 నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటాం. మొదటివి చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, రెండోది భాద్రపదంలో గణపతి నవరాత్రులు, మూడోది అశ్వయుజంలో శరన్నవరాత్రులు. అయితే పల్లె పల్లెలో వినాయక నవరాత్రులు వైభవంగా జరుగుతాయి. అయితే ఈ ఉత్సవాలను ఆర్భాటంగా చేయడం కన్నా శాస్త్రీయంగా నిర్వహించడం వల్ల ఏకదంతుడి అనుగ్రహం లభిస్తుంది. గణపతి నవరాత్రుల్లో ఏ రోజు ఏ అవతార వినాయకుడిని ఆవాహన చేయాలి, దాని విశిష్టత ఏంటి, ఏ పదార్థం నైవేద్యం సమర్పించాలనే విషయాలను పూర్తిగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటవ రోజు భాద్రపద శుద్ధ చవితి వరసిద్ధి వినాయకుడి ఆవాహన చేసి పూజించి ఉండ్రాళ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఇంటింటా వినాయక పూజ చేసుకోవాలి. వ్రతకల్పంలో భాగంగా పూజ పూర్తయ్యాక శమంతక ఉపాఖ్యానం వినాలి. చవితి నాటి చంద్రుణ్ణి చూసిన వారికి నీలాపనిందలు కలుగుతాయన్న శాపం నుంచి బయటపడటం కోసం ఈ కథ చదువుకుని అక్షింతలు తల మీద వేసుకోవాలి. అక్షతలను మనమే ధరించాలి తప్ప భగవంతుడిపై వేయకూడదు. ఒక్కరోజు కార్యక్రమం నిర్వహించుకునే వారికి ఈ కథ చాలు. నవరాత్రులు జరిపేవారు మాత్రం ఒక్కో రోజు ఒక్కో అవతారాన్ని ఆవాహన చేసి పూజించాలి. రెండవ రోజు భాద్రపద శుద్ధ పంచమి వికట వినాయకుణ్ణి పూజించాలి. లంబోదరశ్చ వికటో అని వినాయకుడి షోడశ నామాలను స్మరించాలి. స్వామిని వికట వినాయకునిగా ఆవాహన చేసి పూజలు చేసి అటుకులను నైవేద్యంగా సమర్పించాలి. కామాసురుడు మయూర రూపం ధరించి లోకమంతటిని కామంతో ప్రభావితం చేస్తూ గణపతిని కూడా లొంగదీసుకోవడానికి ప్రయత్నించాడు. గణపతి ఆ మయూరాన్ని అణిచివేసి దానిని అధిరోహించాడు. నెమలిపై విహరిస్తున్న స్వామిని చూసి దేవతలు, మునులు మయూర వాహన వికట వినాయక అని స్తుతించారు. అటుకులు నివేదించి స్వామిని తృప్తిపరిచారు. వినాయకుడు ఆకారంలోనూ, ఓంకారం శివుడు ఆకారంలోనూ, వెంకటేశ్వర నామ చక్రం పద్మం ఆ వాటి ఆకారాల్లోనూ దీపారాధన చేసేశారు. చాలా బాగున్నాయి.
గణపతి నవరాత్రుల్లో భక్తులకు అన్న సంతర్పణ. నూజివీడు పట్టణంలోని శ్రీ గంగానమ్మ తల్లి అమ్మవారి ఆలయం వద్ద నిర్వహిస్తున్న గణపతి నవరాత్రుల్లో 10,000 మంది భక్తులకు శనివారం అన్న సంతర్పణ నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ సత్యనారాయణ వేటూ న్యూస్తో మాట్లాడుతూ 400 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన అమ్మవారిని ప్రతి ఒక్కరూ ముందుగా పూజించి కార్యక్రమాలు చేస్తారని తెలిపారు. ఏటా వినాయక నవరాత్రుల్లో అన్న సంతర్పణ నిర్వహిస్తామని చెప్పారు.
ఈరోజు మరి ఏదైతే నూజివీడులో మొట్టమొదటిగా కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి, సుమారుగా ఒక 400-500 సంవత్సరాల క్రితమే ఇక్కడ జమీందారీ వ్యవస్థ ఏర్పడినప్పుడే ఈ గంగానమ్మ అనేటటువంటిది ఇక్కడ వెలవటం, ఆవిడ్ని మరి ఈ ఊరికి సంబంధించినంత వరకు ప్రధానమైనటువంటి మరి అమ్మవారి కింద కొలుస్తూ మా ముత్తాతలు తాతల క్రితం నుంచే ఇక్కడ ఈవిడ ఏర్పడటం జరిగింది, వందల సంవత్సరాల క్రితమే. మరి ఈ గంగానమ్మని ఆధారంగా చేసుకుని ఇక్కడ కొన్ని మరి కార్యక్రమాలన్నీ కూడా మరి అనేక వినాయక చవితులే గాని, ఇటు దసరా గాని, మరి ఇవన్నీ కూడా మరి ఆషాఢ మాసంలో పూజలు గాని, మరి ఆవిడికి సారి పెట్టడం గాని, ఈ ప్రాంతంలో ఈ నూజివీడికి సంబంధించినటువంటి ఏ ఇంట్లో శుభకార్యం జరిగినా సరే ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి ఆవిడికి మొక్కుకొని ఆ యొక్క శుభకార్యాలని మంచి జరగాలనే ఉద్దేశంతో జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగానే ఇక్కడ గణపతి నవరాత్రులు చేయటం, అందులో కొన్ని వేల మందికి అన్నదానాలు చేయటం, అలానే మళ్ళీ దసరా నవరాత్రుల్లో కూడా మళ్ళీ 9 రోజులు నవరాత్రులు చేయటం, మళ్ళీ అందరికీ అన్న సంతర్పణ చేయటం అన్ని కూడా చేసుకుంటూ వస్తా ఉన్నాం. మరి ఈ సంవత్సరం సంభవించినటువంటి మరి ఏదైతే వరదలు కొంతమంది నష్టం జరిగింది ఈ రాష్ట్రంలో, వాళ్ళు చనిపోయిన కుటుంబాలందరికీ కూడా మరి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. మరి వాళ్ళందరూ కూడా మళ్ళీ కోలుకొని వాళ్ళందరికీ కూడా మళ్ళీ మంచి జరగాలని చెప్పి ఈ గణపతి నవరాత్రులు, దసరా నవరాత్రుల ద్వారా వాళ్ళందరికీ మళ్ళీ నూతన జీవితాలు ప్రారంభించి వాళ్ళందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
నూజివీడులో భక్తి శ్రద్ధలతో గణపతి హోమం. నూజివీడు పట్టణంలోని బొందిలిపేటలో నిర్వహిస్తున్న గణపతి నవరాత్రుల్లో భాగంగా శనివారం సంప్రదాయబద్ధంగా గణపతి హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు సుబ్రహ్మణ్య శాస్త్రి మాట్లాడుతూ ఏటా గణపతి నవరాత్రులు వైభవంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. లోకంలోని ప్రజలెల్లరూ సుభిక్షంగా ఉండాలని కాంక్షిస్తూ గణపతి హోమం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించామని అన్నారు. నాలుగవ రోజు భాద్రపద శుద్ధ సప్తమి. నవరాత్రుల నాలుగో రోజున గణపతిని గజానన వినాయకుడిగా పూజించాలి. లోభాంతకుడైన గజాననుడికి చెరుకుగడ నివేదన చెయ్యాలి. విశ్వబ్రహ్మ కుమారుడైన కుబేరుడు తన మారు సోదరుడైన రావణాసురుడి కారణంగా లంకకు దూరమవుతాడు. లోభాసురుడు శివుడి గురించి తీవ్రమైన తపస్సు చేసి అజేయవరాలు పొందుతాడు. లాలస అనే కన్యను వివాహమాడతాడు. దుష్ట బుద్ధితో మునిగణాన్ని పీడిస్తే వారు రైభ్యుడనే మునిని ఆశ్రయిస్తారు. ఆయన గజానన వినాయకుడిని ప్రార్థించమన్నాడు. వారు అలా చేయగా గజాననుడు అనుగ్రహిస్తాడు. శివ శుక్రాచార్యుల చేత తనను గురించి ఆ రాక్షసుడికి చెప్పిస్తాడు. దాంతో లోభాసురుడు గజాననుడి శరణు వేడాడు.
నూజివీడులో ఉన్నటువంటి బొందిలేపేటలో ఉన్న గంగానమ్మ అమ్మవారి గుడి దగ్గర అర్చకుడిని నేను. నూజివీడులో ఇంగో సుబ్రహ్మణ్య శాస్త్రి నా పేరు.
ఇక్కడ గణపతి హోమాన్ని చేశారు. గణపతి నవరాత్రులు అందరూ కూడా సామూహికంగా ఈ గణపతి నవరాత్రులు చేసి ఈ గణపతి హోమాన్ని పూర్తి చేశారు పూర్ణాహుతితో సహా. లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని, సకాలంలో పంటలు పండాలి అని, అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ గణపతి హోమాన్ని నిర్వహించారు. అందరూ కూడా కలిసికట్టుగా ఇలానే ప్రతి సంవత్సరం కూడా ఈ గణపతి హోమాన్ని నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం ఎందు కూడా ఈ గణపతి నవరాత్రులు చేస్తూ అందరూ కలిసిమెలిసిగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు.
ఈరోజు మన వీడియోలో వినాయకుడి నవరాత్రుల్లోనూ మా చెల్లి వాళ్ళు ఎంత అందంగా ఆనందంగా జరుపుకున్నారో చూశారు కదండి. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు please stay tune to Kushi sisters. Bye bye.